శ్రీ గౌరీ శ్రీ గౌరీయే శివుని శివమందు ఏ గంగా చిందులు వేసిన శ్రీ గౌరీ శ్రీ గౌరీ. ప్రేక్షకులందరికీ bathukamma పండుగ శుభాకాంక్షలు. మరి bathukamma అంటేనే మనందరికీ కూడా బతుకునిచ్చే తల్లి. మరి అందరికీ కూడా మనం ఆ bathukamma పండుగని ఎంతో ఘనంగా కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రాల్లో ఊరూరు వాడవాడ చిన్న పెద్ద ఏ తారతమ్యం లేకుండా ఎంతో ఆర్భాటంగా ఎంతో ఉత్సాహంగా అందరు కూడా ఆటపాటలతో మరి ఈ ఉత్సవాలని మనం ఎంతో ఘనంగా జరుపుకుంటాము. మరి బతుకునిచ్చే తల్లి అంటే ప్రతి స్త్రీమూర్తి కూడా తన మాంగళ్యం కోసం ఆ bathukammani తయారు చేసి మరి ఆ అమ్మవారికి, అమ్మవారంటే గౌరీదేవికి ఆ పూలనన్నింటినీ కూడా సమర్పిస్తోంది. మరి ఇక్కడ ఎస్ఆర్ నగర్ అసోసియేషన్ మరి వెల్ఫేర్ అసోసియేషన్ ఇక్కడ అమీర్పేట ఎస్ఆర్ నగర్లో ఎంతో గ్రాండ్గా ఇక్కడ సెలబ్రేషన్స్ అవుతున్నాయి. మనం చూస్తున్నాము అందరూ ఆడవాళ్లు కూడా ఎంతో అందంగా ముస్తాబై బతుకమ్మలను తయారు చేసి ఇక్కడ చక్కగా నిల్చున్నారు. మరి bathukamma యొక్క విశిష్టత ఏంటి వాళ్ళ మాటల్లోనే తె-
తంగేడు పూలు, గునుగు పూలు, తర్వాత రుద్రాక్ష పూలు, ఇంకా చాలా పూలు ఇక్కడ సిటీలో దొరకవు. కానీ మేము పల్లెటూర్లలో మేము చిన్నప్పటి నుండి ఆడుతున్నామండి. అసలు ముఖ్యంగా bathukamma పె ముందు రోజు వీళ్ళ అక్క బొడ్డెమ్మ వస్తుందండి. బొడ్డెమ్మ తర్వాత పెత్తలమావాస్య రోజు పెద్దలకు పెట్టుకోవడం ఈరోజు. మళ్ళీ ఈరోజు bathukamma వస్తుంది. ఆమెను తల్లిగారింటికి పంపించి, అత్తగారింటికి పంపించి మేము తల్లిగారింటికి తీసుకొచ్చుకుంటాం. కాబట్టి ఎంగిలి bathukamma అని ఈరోజు అందరం ప్రకృతికి bathukammaకు చాలా సంబంధం ఉన్నది. ఎందుకంటే అందరం మంచి మంచి పూలతో ఆడి ఇవన్నీ మేము గౌరీ పాట పాడి తర్వాత మేము నీళ్ళల్లో వేస్తాము. కలుషితమైన ఊర్లలో చెరువులలో వేస్తాము. కలుషితమైన నీళ్లు ఈ ఈ పూలతోని వీటితోని సైంటిఫిక్గా కూడా చాలా శుభ్రంగా అవుతాయి. అందుకొరకని మేమందరం ప్రతి పల్లెటూరులో ప్రతి ఒక్కరు ఇది కూడా ఒకటి ఏంటంటే ఐక్యత కొరకు అందరం కలిసిమెలిసి ఉండాలని ప్రతి ఒక్కరు తల్లిగారింటికి రావడం, కోడలు వాళ్ళ తల్లిగారింటికి పోవడం, ఇలా అందరం ఐకమత్యంగా పాటలతోని గౌరమ్మ పాటలు పాడుకుంటూ అందరం ప్రసాదాలు చేస్తాం. అన్నీ అవి కూడా మంచి బలమైనవి, జొన్న జొన్న పిండివి, పెసరపిండివి అన్నీ చేసి మా తొమ్మిది రకాలు రోజొక రకం చేసి మంచి అందరితోని మేము ఆటలాడుతూ పాటలాడుతూ చాలా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరం సంతోషంగా ఈ తొమ్మిది రోజులు చాలా సంబరంగా జరుపుకుంటామండి.
నా చిన్నప్పటి నుంచి ఆడుతున్నానండి. అందరితో వెళ్ళేదాన్ని. మా నాయనమ్మ దగ్గర నుంచి స్టార్ట్. సో ఇప్పటి వరకు కూడా I'm continuing. మనము బేసికల్‌గా అన్ని తంగేడు పువ్వు, సీత జడ, ఆహ్, గునుగు పువ్వు, ఆహ్, అన్ని రకాల ఔషధ ఆ, గుణాలు ఉన్న పూలతోటి చేస్తారు. మెయిన్గా ఏంటంటే ఈ పూలతోటి మనం ప్రకృతికి దగ్గర అవుతాం. సో రంగురంగుల పూలతోటి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పేర్చుకొని అందరూ ఆనందంగా గడిపి తొమ్మిది రోజులు అమ్మవారిని పూజిస్తారు.
మేము చిన్నప్పటి నుంచి bathukamma చాలా ఉత్సాహంగా ఆడుతున్నాము. dasara రోజు మా ఇంటికి ఊరి వాడ అందరూ మా ఇంటికి వచ్చి అందరు ఆడేవాళ్ళు. మా నాన్నమ్మ వాళ్ళు వాళ్ళకి తగ్గ పాటలు వాళ్ళ రీతిలో చెప్పేవాళ్ళు. యాక్చువల్లీ ఎంగిలి bathukamma అంటే ఏంటంటే ఇంకో కథ కూడా ఉంది దీనికి. అమావాస్య రోజు పూలు తెంపకూడదు కాబట్టి ముందు రోజే పువ్వులను తెంపి నీళ్ళల్లో వేసి నెక్స్ట్ డే వాడతారు. అందుకే ఎంగిలి bathukamma అంటారు. bathukamma గురించి ఒక స్టోరీ ఉందండి, సింపుల్గా చెప్తాను. అన్న వదిన చేత ఆడబిడ్డ చంపబడుతుంది bathukamma అనేది. తను పూలలాగా పుడుతుంది. తల్లిదండ్రుల కోరిక మేరకు పార్వతీ పరమేశ్వరుని ప్రార్థించగా మళ్ళీ తను పదహారేళ్ల బాలికగా పుడుతుంది. అందుకే ఆమెను bathukamma అని అంటారు. ఇది సింపుల్గా అంతే.
మాది వైజాగ్ అండి. నాకు సరదాగా ఎంతో ఉత్సాహంతో bathukamma ఆడుకోవాలని మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చానండి. తొమ్మిది రోజులు నవరాత్రులు చేసుకోవాలని. చిన్నప్పుడు మా అమ్మతోటి bathukamma విరిచి బొడ్డెమ్మను ఆడిచేసి తంగేడు పువ్వు, ఆ గుమ్మడి పూలతోటి మంచిగా మేము పేర్చుకొని ఆడుకునేదండి. ఆరుగురు అక్కచెల్లెలు అండి మేము.
ఓకే,
ఆరుగురు అక్కచెల్లెలు సరదాగా మేము ఆడుకునేది. ఆ సరదాతో నేను వైజాగ్కి టికెట్ దొరకకపోయినా స్పెషల్ రిజర్వేషన్ చేయించుకొని వచ్చానండి.
ఇక్కడికి వచ్చారు మీరు.
మేము ఆ వైజాగ్ నుంచి వచ్చాము.
ఎలా ఉంది ఇక్కడ ఆడుతుంటే మీకు?
చాలా ఆనందం ఉత్సాహం అనిపిస్తుంది. నాకు కాళ్ళ బాధలు కూడా పోయాయండి, వచ్చి పోయాయండి.
పోయాయి. ఓకే, మీ పేరమ్మా?
నాకెంతో ఆనందంగా ఉన్నదండి. దేవకి అండి.
దయగనవే జననీ భవానీ, దయగనవే జననీ, దయగనవే శివురాణి పురాణి, దయగనవే జననీ. సర్వమంగళ రూపము నీవే, సర్వజగమ్ములు ఏలుదు నీవే, సర్వమంగళ రూపము నీవే, సర్వజగమ్ములు ఏలుదు నీవే, సర్వము నీవై నిండియుందువే, ఉర్విలో నీ సరి ఎవ్వరు లేరే, దయగనవే జననీ భవానీ, దయగనవే జననీ. చక్కని కృష్ణుని సన్నిధి చేర్చగా మ్రొకితి మమ్మ మురహరు రాణి, చక్కని కృష్ణుని సన్నిధి చేర్చగా మ్రొకితి మమ్మ మురహరు రాణి. ఒక్కసారి మా కన్నుల కగుపడి చిక్కులు తీర్చవే శ్రీహరి సోదరి, దయగనవే జననీ
చాలా బాగా ఆడుతున్నాం. అందరూ బాగుండాలి. Wish you all good success.
మీరు?
నా పేరు వేముగంటి దుర్గా అండి. నేను బతుకమ్మను చిన్నప్పటి నుండి ఆడుతున్నా. యాక్చువల్గా మాది వరంగల్, బట్ ఇప్పుడు మాత్రం ఎస్ఆర్ నగర్లో ఉంటున్నా.
ఇక్కడికి వచ్చారు.
ఇక్కడికి వచ్చాను. ఇక్కడ బాగా ఆడుతున్నామండి. నేను మొదటి నుంచి చిన్నప్పటి నుంచి bathukamma అంటే తెలంగాణ, తెలంగాణ అంటే bathukamma. సో bathukamma అంటే ఆడపిల్లలకి వస్తుంది అంటే ఏ టెన్షను ఎన్ని ఉన్నా కూడా అదొక ఉల్లాసం. bathukamma వస్తుంది, బొడ్డెమ్మ వస్తుంది అని ఆడపిల్లలు ఆడవాళ్ళు కానీ వాళ్ళకు ఉండే టెన్షన్స్, వాళ్ళకు ఉండేవి అన్నీ కొన్ని మర్చిపోయి ఈ సమయంలో వాళ్ళు చాలా ఎంజాయ్ చేసుకుంటూ తల్లిదండ్రుల గుర్తు చిన్నప్పటి అన్నీ గుర్తు చేసుకుంటూ వాళ్ళు ఓ హ్యాపీగా ఆడుతుంటారు, పాడుతూ ఉంటారండి.
ఆడతారు, పాడతారు.
ఇది తెలంగాణది చాలా గొప్ప పండుగ. ఫస్ట్ రోజు నుంచి నైన్ డేస్ అమ్మవారికి తంగెడ పువ్వు, బంతి పువ్వులు, గోరింట పువ్వులు, తర్వాత కట్ల పువ్వులు అని అన్నీ దొరికిన పూలన్నీ మేము పేరుస్తూ బతుకుతూ బతుకమ్మని పేరుస్తూ ఉంటామండి.
వాడతారు.
bathukamma కూడా ఒక శ్రీచక్రం లాగా, మీన్ శ్రీచక్రం త్రికోణాకారంగా ఉండి పైన అమ్మ అమ్మ అమ్మవారిని పెడతాము.
ఓకే, అలా అవునవును, త్రికోణాకారంలో చేస్తారు.
ఆ అమ్మవారు కూడా యాక్చువల్గా ఫస్ట్ రోజు పెట్టేది ఏంది అంటే ఈ గుమ్మడి పూల నుంచి వస్తుంది ఒక bathukamma, గౌరమ్మ.
ఓకే, అవును, ఓకే,
ఆ గౌరమ్మను పెడుతూ ఉంటాము. లాస్ట్ రోజు గౌరమ్మని పెడతాము. గౌరమ్మని పెట్టిన తర్వాత ఆ రోజు సాగనంపి అత్తవారింటికి చాలా అమ్మ ఒక ఆడపిల్లని ఎట్లా పా తోలుతూ ఉంటాము అత్తగారింటికి, అలానే ఆ ఫీలింగే వచ్చేస్తుంది.
అత్తగారింటికి ఎట్లా పంపిస్తామో అట్లా.
అంతే ఏడుపు వస్తుంటుందండి మాకు.
ఆ,
ఓకే,
అమ్మవారిని పంపించి జోలలాడి అక్కడ కుల మత భేదము, వయసు తారతమ్యం ఏది ఉండదండి. అన్నీ మర్చిపోయి హ్యాపీగా అందరి ప్రసాదాలు అందరం షేర్ చేసుకుంటూ ఉంటాము.
బతుకమ్మలు
చాలా ఎంజాయ్ చేసే పండుగ అండి.
నవధాన్యాలతోని చేస్తారు ప్రసాదాలు ఇవాళ.
చాలా సంతోషమైన పండుగ అండి ఇది.
అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పడి కొమ్మల్లారా మంగళహారతి పట్టి మాతో కదలండి. విచ్చే పచ్చని పువ్వుల్లారా పాడే కమ్మని కోయిల్లారా భక్తితోటి సుప్రభాతమే పాడండి. సద్దుల పండుగ సత్తు ముద్దలు ఒలసంద మావయ్యో,
జమ్మి చెట్టు పాల పిట్ట ఒలసంద మామయ్యో,
బోనం కుండ బెల్లం బువ్వ ఒలసంద మావయ్యో,
శుక్రవారం లక్ష్మి నోము ఒలసంద మామయ్యో,
పచ్చని పచ్చి పసుపు కొమ్ములు నుదుటున దిద్దిన కుంకుమ కాంతులు కలకల కలకల తోరణాలు మిలమిల మెరుపుల కోటి దీపాలు.
ప్రతిరోజు ఓ వేడుకలాగా ఒలసంద మామయ్యో, జీవితాము మనమందరము ఒలసంద మామయ్యో.
ప్రస్తుతం మనం ఎస్ఆర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ లో ఉన్నాము. మరి ఎంతో ఘనంగా ఇక్కడ ఆ బతుకమ్మలను ఎన్నో రకరకాల పూలతో అలంకరించారు. మరి ముత్తైదులు కూడా ఇక్కడ ఆటలతో పాటలతో ఎంతో హాయిగా ఇక్కడ వాళ్ళు డాన్సులు చేయడం జరుగుతుంది. అది అది కాక మరి బతుకమ్మను అసలు ఎలా తయారు చేస్తారు, ఎలాంటి పూలతో తయారు చేస్తారు, అలాగే bathukamma యొక్క విశిష్టత ఏంటి, అలాగే వాళ్ళు ఎలాంటి పాటలు పాడతారో కూడా తెలుసుకుందాం. సో bathukamma మీ చిన్నప్పటి నుండి ఆడుతున్నారా? అసలు bathukamma అనేది మీ ఊహకి ఎప్పుడు తెలిసింది?
నేను చిన్నప్పటి నుంచి ఆడుతున్నాను. ఆహ్, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళేదాన్ని. మా అమ్మమ్మ వాళ్ళ, నానమ్మ వాళ్ళ ఇంటికెళ్ళేదాన్ని. ఆహ్, అక్కడ బాగా రెడీ అయ్యి బతుకమ్మని పేర్చి ఎవ్రీ ఇయర్ ఆడేవాళ్ళం.
సో మామూలుగా bathukamma అంటేనే ఇప్పుడు ఇక్కడ నేను చూశాను, చాలా అందంగా ముస్తాబయ్యి ఉన్నాయి అమ్మవారితో పాటు పైన బొడ్డమ్మతో సహా, అలాగే ఆ పసుపు గౌరమ్మని తయారు చేసి రకరకాల పూలతో తయారు చేశారు. అంటే ఇక్కడ ఎలాంటి పూలు ఉపయోగిస్తారు అభినేత్రి గారు?
తంగేడు పూలు, గునుగు పూలు, పత్తి పూలు, ప పట్టుకుచ్చు పూలు, బంతి పూలు, చామంతి పూలు మొదలైనవి.
సో మరి చక్కగా ఆ పాటలు పాడేవారు ఎవరు ఇక్కడ?
అంబా శ్రీదేవి జగదంబా భూదేవి అంబా మహాలక్ష్మి జగదంబ గృహలక్ష్మి అలంకార సౌందర్య శ్రీచక్రవాసిని వరమివ్వు మా తల్లి వరలక్ష్మీదేవి అంబా శ్రీదేవి జగదంబా భూదేవి అంబా మహాలక్ష్మి జగదంబా గృహలక్ష్మి పంకజలోచని కుంకుమభూషణి కల్పవృక్ష కామధేను కరుణాకరి దేవి అంబా శ్రీదేవి జగదంబా భూదేవి అంబా మహాలక్ష్మి జగదంబా గృహలక్ష్మి.
చాలా చాలా అద్భుతంగా పాడారు అమ్మవారి పాట. ధన్యవాదాలు. మీరు
bathukamma పండుగ అంటే మనకి మన హిందూ సాంప్రదాయంలో చాలా రకాలైన పండగలు, సంవత్సరం మొత్తం వస్తాయి. కానీ bathukamma అనేసరికి ప్రతి ఆడవాళ్ళకి కూడా చాలా విశిష్టమైన ప్రత్యేకమైన పండగగా మనం తెలంగాణలో కొలుచుకుంటాం. ఎందుకంటే ఆశ్వయుజ మాసంలో అమావాస్య వచ్చిందంటే నవరాత్రులకి అందరూ సన్నద్ధమవుతారు దేశం మొత్తం. కానీ తెలంగాణ అంటే మాత్రం తెలంగాణలో bathukamma ప్రత్యేకమైనది. ఎందుకు అంటే ప్రకృతి, మనము ప్రకృతిని ఆస్వాదిస్తాం, ప్రకృతిని పూజిస్తాం. మన సాంప్రదాయంలో మనము మట్టిని పూజిస్తాం, చెట్టును పూజిస్తాం, రాయిని పూజిస్తాం, నీటిని పూజిస్తాం. అలాగే ప్రకృతితో ప్రకృతిని పూజించే పండగ అంటే bathukamma. అది పూలతో పూలనే పూజించే పండగ. ఇది చాలా ప్రత్యేకమైనది. తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత మన bathukamma పండగ అనేది పలు దేశాలలో మన వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో దేశ దేశాల్లో విస్తృతమైనది. అందుకని ప్రత్యేకమైన పండగ మనకు bathukamma. bathukamma ప్రత్యేకత ఇంకొకటి ఏంటంటే సమానత్వాన్ని చాటి చెప్పే పండగ మన bathukamma. పేద ధనిక భేదం లేదు, కుల మతం భేదం లేదు, ముసలి వాళ్ళ నుంచి పిల్లల వరకు. ప్రత్యేకంగా మన మహిళా మనులకు చాలా ఇష్టమైన పండగ. ఎందుకంటే మనం వర్కింగ్ ఉమెన్ కానీ హోమ్ హోమ్ మేకర్స్ కానీ చాలా బిజీ, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, పక్క పక్కనే ఉన్నా చూసుకోం. కానీ bathukamma పండగ అంటే టైం షెడ్యూల్ మార్చుకొని మరీ మనం ఖచ్చితంగా అందరం మీట్ అవుతాం. అది చాలా బాగా అనిపిస్తుంది మా వరకు అయితే. ప్రతి ఇయరు మేము సెటిలర్స్ అయినప్పటికీ bathukamma ఫెస్టివల్లో కంపల్సరిగా పాల్గొంటాం. ఎందుకంటే అందరినీ కలవచ్చు, సమానత్వం అనేది బాగా ఇమ ఇనుమడింపజేస్తుంది ఈ పండగ. మాకు చాలా ఇష్టమైనదన్నమాట. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడు కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. ప్రేక్షకులందరికీ bathukamma శుభాకాంక్షలు.
ఏమేమి పూల జడాలేద్దామే గౌరికి, పూల జడాలేద్దామే గౌరికి.
చామంతి మండలము మనము చూసి మరి శిక్షలాడబోతే తిరుపతి వెంకాటి జడాలేస్తామే గౌరికి, తిరుపతి వెంకాటి జడాలేస్తామే గౌరికి.
దోసెడు దోసెడు ముత్యాలు తీసుకో, ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో, ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ, ఆడనా పసుపాడవే గౌరమ్మ. ఏమేమి పూల జడాలేద్దామే గౌరికి, పూల జడాలేద్దామే గౌరికి.
గులాబీ
కడుగుచున్న పప్పు ఉయ్యాలో, కడవలో పోసెను ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాలకి నిలిచి ఉయ్యాలో, కన్నీళ్ళు తీసింది ఉయ్యాలో, ఏమైంది చెల్లెలా ఉయ్యాలో, కన్నీరు తీస్తివి ఉయ్యాలో.
ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ చందమామ, శివ పూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, కింద ఇల్లు గట్టి చందమామ, మీద మఠము గట్టె చందమామ, మఠములో ఉన్నడే చందమామ, మాయదారి శివుడు చందమామ, శివుడికి సిరిగద్దె చందమామ, నాకు సారే గద్దె చందమామ, గోరంట వనములో చందమామ, గోడగట్ట బాయే చందమామ, మల్లియ వనములో చందమామ, మల్లెగట్ట బాయే చందమామ, కింద ఇల్లు గట్టి చందమామ, మీద మఠము గట్టె చందమామ, మఠములో ఉన్నడే చందమామ, మాయదారి శివుడు చందమామ, శివుడికి సిరిగద్దె చందమామ, నాకు సారే గద్దె చందమామ.
అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పడి కొమ్మల్లారా, మంగళహారతి పట్టి మాతో కదలండి. విచ్చే పచ్చని పువ్వుల్లారా, పాడే కమ్మని కోయిల్లారా, భక్తితోటి సుప్రభాతమే పాడండి. సద్దుల పండుగ సత్తు ముద్దలు ఒలసంద మావయ్యో,
జమ్మి చెట్టు పాల పిట్ట ఒలసంద మావయ్యో,
బోనం కుండ బెల్లం బువ్వ ఒలసంద మావయ్యో,
శుక్రవారం లక్ష్మి నోము ఒలసంద మావయ్యో,
పచ్చని పచ్చి పసుపు కొమ్ములు నుదుటున దిద్దిన కుంకుమ కాంతులు, కలకల కలకల తోరణాలు, మిలమిల మెరుపుల కోటి దీపాలు.
ప్రతిరోజు ఓ వేడుకలాగా ఒలసంద మావయ్యో, జీవితాము మనమందరము ఒలసంద
bathukamma సంబరాల్లో భాగంగా ఇక్కడ అందరూ యంగ్ గర్ల్స్ చాలా చాలా చూడ ముచ్చటగా చక్కగా లంగా ఓణీలు, పట్టు పరికిణీలు వేసుకొని రెడీ అయ్యి ఇక్కడికి వచ్చారు. చక్కగా అమ్మవారిని ముస్తాబు చేసి, బతుకమ్మని ముస్తాబు చేసి ఎంతో అందంగా తయారై వచ్చారు. సో మరి ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఈ bathukamma సంబరాల్లో పాల్గొంటున్నారు, ఆట పాటలతో సందడి చేస్తున్నారు. వారి మాటల్లోనే తెలుసుకుందాము అసలు ఈ ఉత్సవాలు వాళ్ళకి ఎలా అనిపిస్తున్నాయో.
చాలా ఇష్టం. Actually it's colours of very flowers and we and అందరి పబ్లిక్ ఒకటే దగ్గర ఉండి సెలబ్రేట్ చేసుకోవడం it's a very useful enjoyment for us. It's a good.
So ఎలాంటి పూలు ఇక్కడ వాడారు మీరు?
గునుగు పూలు, తంగేడు పూలు, బంతి పూలు, గులాబీ పూలు, రకరకాల పూలు వాడి bathukamma పేర్చాము.
ప్రతి బతుకమ్మని ఇలాగే సెలబ్రేట్ చేస్తారా?
ఎవ్రీ ఇయర్ ఇలాగే సెలబ్రేట్ చేస్తాం అండ్ తొమ్మిది రోజులు సెలబ్రేట్ చేస్తాం.
చాలా ఇష్టం bathukamma అంటే.
నువ్వు తయారు చేస్తావా బతుకమ్మని అమ్మతో పాటు?
యా, హెల్ప్ చేస్తా మమ్మీకి.
ఓకే.
నాకు యాక్చువల్లీ ఇది ఫస్ట్ bathukamma, ఎప్పుడు చేసుకోలేదు. సో ఈ ఇయర్ మా అత్త వాళ్ళతో కలిసి చేసుకుంటున్నా కాబట్టి మొత్తం కొత్త కొత్తగా ఉంది. ఓ ఇలానే చేస్తారా అని కొత్తగా తెలుసుకోవడానికి ఆపర్చునిటీ దొరికింది.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ ఆటపాటలు, ఇలా బతుకమ్మను తయారు చేయడము, ఇలా డాన్స్ చేయడం ఎలా అనిపించింది మరి ఫస్ట్ టైం అంటున్నారు?
అవును, చాలా బాగుంది. యాక్చువల్గా ఇక్కడ వస్తే ఇట్లా మాట్లాడుకుంటారు, ఒకరికొకరు తెలుసుకుంటారు. అందరూ చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు. చూడడానికి చాలా కలర్ఫుల్గా చూడముచ్చటగా ఉంది.
యా, నేను చిన్నగున్నప్పటి నుంచి bathukamma తెలుసు. చిన్నగున్నప్పటి నుంచి ఇంట్లో ఆడుతున్నాము. అండ్ ఈసారి ఆ, ఒక ఈవెంట్కి వచ్చాను, పెద్ద ఈవెంట్కి. బాగుంది.
Okay, very good. So మీ పేరు?
గౌతమి.
గౌతమ్, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను జాబ్ చేస్తున్నాను.
ఓకే, bathukamma ఆడతారా?
ఆడతాను.
ఓకే, మీకు ఎప్పటి నుండి తెలుసు bathukamma ఇలా తయారు చేయాలి, ఎలాంటి పూలతో తయారు చేయాలని ఇంట్లో ఎవరు చెప్పారు?
మమ్మీ చెప్పేది, అమ్మమ్మ నుండి కూడా నేర్చుకున్నాను. చాలా సంతోషంగా ఉంది ఈ పండుగ జరుపుకోవడం, రంగురంగుల పూలతో ఇలా డెకరేషన్ చేసి ఆడుకోవడం. అందరం ఈవెంట్కి గ్యాదర్ అవుతాము.
Okay,
So it's like a festival.
Festival. Okay, so ముందుగా అంటే బతుకమ్మని ఇలా చక్కటి పూలతో తయారు చేసి అందరూ ఇక్కడ ఆటపాటలతో అందరూ కూడా హంగామాగా అందరూ డ్యాన్సులు చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటిదాకా చూశాను, చాలా సెలబ్రేట్ చేస్తున్నారు. అండ్ ఈ తొమ్మిది రోజులు కూడా ఇలాగే ఉంటుందా? అసలు dasara వరకు ఎలా ఆడతారు?
dasara వరకు ఇలాగే సెలబ్రేట్ చేస్తాము. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల బతుకమ్మలు పేర్చి
ప్రసాదాలు చేస్తారు కదా?
ప్రసాదాలు అయితే కన్ఫర్మ్గా ఉంటాయి.
అవి ఐడియా ఉన్నాయా ఏంటో?
బెల్లం అటుకులు అండ్ పులిహోర, దద్దోజనం.
సద్దుల పండుగ సత్తు ముద్దలు ఒలసంద మావయ్యో,
జమ్మి చెట్టు పాల పిట్ట ఒలసంద మావయ్యో,
బోనం కుండ బెల్లం బువ్వ ఒలసంద మావయ్యో,
శుక్రవారం లక్ష్మి నోము ఒలసంద మావయ్యో,
పచ్చని పచ్చి పసుపు కొమ్ములు, నుదుటున దిద్దిన కుంకుమ కాంతులు, కలకల కలకల తోరణాలు, మిలమిల మెరుపుల కోటి దీపాలు.
ప్రతిరోజు ఓ వేడుకలాగా ఒలసంద మావయ్యో, జీవిద్దాము మనమందరము ఒలసంద మావయ్యో.
తరలి కైలాసం వైకుంఠం మన ఇంటికొచ్చే, గుళ్ళో జరిగేటి అభిషేకం కళ్ళ ముందు తెచ్చే.
ప్రతి మగవాడి సక్సెస్ వెనుక ఒక ఆడది ఉన్నట్టే ఒక స్త్రీ మూర్తి వెనుక కూడా చక్కగా మగవాళ్ళు ఉంటేనే ఆ కార్యక్రమం కానీ ఆ పండుగ కానీ చాలా ఆహ్లాదంగా అందంగా ఉంటుంది. ఈ bathukamma సంబరాల్లో మరి ఎస్ఆర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్లో భాగంగా ఇక్కడ వెల్ఫేర్ అసోసియేషన్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ ఉన్నారు కూడా. మరి వాళ్ళు కూడా ఈ ఉత్సవాల్లో ఎంతో అట్టహాసంగా ఎంతో ఆనందంగా పాల్గొంటున్నారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది. నమస్కారం అండి, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు Koteswararao, S R Nagar residents welfare association vice ప్రెసిడెంట్ని. ఈ మనం ఈ ఈ బజార్లో ఈ మా అసోసియేషన్ ఏర్పడి త్రీ ఇయర్స్ అయిపోయింది. Now it is fourth year running. So దానికంటే ముందు నుంచే వినాయకుడి పూజలు అన్నీ స్టార్ట్ చేసి నవరాత్రులు చేసాము.
నవరాత్రులు.
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి దుర్గాదేవి అమ్మవారి పూజలు కూడా చేస్తున్నాము. సేమ్ ఇప్పుడు ఈ bathukamma ఇవి కూడా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. సో మొత్తం street, other streets, side by streets మొత్తం కూడా యునైటెడ్గా ఒకే మాట మీద ఉండి కోఆర్డినేట్ చేసుకుంటూ సక్సెస్ఫుల్గా చేసుకొస్తున్నాము. సో దీనికి అందరూ సహకరించిన వారు అందరూ దాతలు కావచ్చు, ప్రోగ్రాంలో పార్టిసిపెంట్స్ కావచ్చు, ఇంకా అందరిని అందరూ కూడా చాలా బాగా సహకరిస్తున్నారు. సో ఫ్యూచర్లో కూడా ఇంత ఇంకా బాగా చేయాలనేది మా ఇది. ఈ ఈ ఉత్సవాలతో పాటు మన నీడ్స్, ఎసెన్షియల్ నీడ్స్ ఉన్నాయి. రోడ్స్ అనండి, లైటింగ్ అనండి, ఇంకో అన్నీ కూడా దాదాపుగా చేసుకున్నాము. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చేయించుకుంటాము.
So unity in diversity.
Unity and diversity.
Sir చెప్పండి మీరు.
ఆ, నా పేరు గౌతమ్ రెడ్డి అండి. ముందుగా అందరికీ నమస్కారం. తీరొక్క పూలతో తీర్చిదిద్ది ఆ, ఆటపాటలు కోలాటాలతో మన ఆడబిడ్డల ఆనందాన్ని, అవధుల్లేని ఆనందాలతోటి ముందుగా ఎంగిలి పూల bathukamma శుభాకాంక్షలు.
ఇది రెండో సంవత్సరం మనం దుర్గా నవరాత్రులు స్టార్ట్ చేయటం. దుర్గా నవరాత్రులు స్టార్ట్ చేయటం రెండో సంవత్సరం. లాస్ట్ ఇయర్ మనం మొదలుపెట్టినప్పుడు ఒక పది ఇరవై మందితోటి స్టార్ట్ అయిన ఈ ప్రోగ్రాం ఈరోజు మీరే చూస్తున్నారు, యాభై అరవై మంది రావడం ఎంతో సంతోషంగా ఉంది మాకు. మన ఈ తెలంగాణ సంస్కృతి ఇట్లానే కంటిన్యూ కావాలి, అందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొనాలని నా ఒక విన్నపం.
నా పేరు రాకేష్ అండి. నేను ఇక్కడ ఎస్ఆర్ నగర్లో హాస్టల్లో ఉంటాను. సో ఈ యొక్క they devi navaratrulu first time రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఇయర్లో స్టార్ట్ చేశాము. ఈ యొక్క నవరాత్రులకి స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క మన ఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి పెద్దలందరూ కానీ, ఈ యొక్క దాతలు ఇచ్చిన వచ్చిన సహకరించిన పెద్దవారందరికి కానీ, నాతోటి ఉన్న ఫ్రెండ్స్ అందరికి కానీ ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ యొక్క సంవత్సరం ఈ సంవత్సరం devi navaratrulu ఇంకా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. సో ప్రతి సంవత్సరం ఇలానే ఈ యొక్క నవరాత్రులు బ్రహ్మాండంగా జరగాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.
Bathukamma గురించి ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, రజాకార్ పీరియడ్ లోపల వాళ్ళ నియ నియంకుశత్వ పాలన లోపల వీళ్ళు బతుకమ్మల ద్వారా జాగృతం అయిన తర్వాత వాళ్ళ మీద చాలా అంటే దాడులైనాయి. సో దాన్ని దానికి చాలా యూజ్ అయిందనమాట bathukamma పండుగ. సో అందుకోసమే ఇటువైపు చాలా ఎక్కువ ఇది ఇది చేసుకుంటారు ఇటు సైడ్.
Thank you. మీ పేరు సార్?
నా పేరు శ్రీకాంత్ యాదవ్ అండి. నేను ఇక్కడ ఎస్ఆర్ నగర్ రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఒక మెంబర్ని. గత మేము ఇక్కడ గణపతి, ఆ తర్వాత దుర్గా నవరాత్రులు, ఆ తర్వాత ఇక్కడ bathukamma పండుగలు కొన్ని సంవత్సరాల నుంచి చేస్తుంటాము. మేము పిలవడంతోనే ఇంతమంది మా కాలనీ ఆడపడుచులు అయితేనేమి, మా సోదరి సోదరుమణులు అందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేస్తున్నారు. దానికి ప్రత్యేకంగా మా ఆడపడుచులకి మరియు మీ భక్తి టీవీకి, వనితా టీవీకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నా పేరు రమేష్ అండి, కోర్ కమిటీ అసోసియేషన్ మెంబర్ని. ఇక్కడ ఇది రెండవ సంవత్సరం ఇప్పుడు bathukamma పండుగ జరుపుకోవడం, తర్వాత దుర్గా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎంతో వైభవంగా జరుగుతుంది. దీన్ని ఇట్లాగే కంటిన్యూ చేయాలి, అందరి సహకారం అందరితోటి చాలా బాగా నడవాలని మా కోరిక.
ఈ అసోసియేషన్ తరపున ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు ఇలాగే జరగాలని కోరుకుంటూ నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ గత గత సంవత్సరం నుంచి మా అమ్మవారిని పెడుతున్నారు ఇక్కడ. ఈ సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా కనబడుతుంది. ఈ తొమ్మిది రోజులు ఆడవాళ్ళకి చాలా కన్నుల పండుగ బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు, అదే నవరాత్రి శుభాకాంక్షలు.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
S R Nagar welfare association Hyderabad S R నగర్లో ఎంతో అంగరంగ వైభవంగా ఈ bathukamma ఉత్సవాలు ఎంతో అట్టహాసంగా జంగ- జరిగాయి. మరి ఆకాశాన్ని అంటే సంబరాలు ఇక్కడ జరుగుతున్నాయి. మరి ఇప్పటి వరకు కూడా మరి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పెద్దవాళ్ళు మరి bathukamma విశిష్టత గురించి చెప్పారు. అలాగే యంగ్ జనరేషన్ కూడా ఆ బతుకమ్మని ఎలా పేర్చాలి, ఎటువంటి పూలు పెట్టాలి, అలాగే ఎలాంటి నైవేద్యాలు తీసుకుపెట్టాలి అమ్మవారికి అనేది చాలా చక్కగా వివరించారు. మరి తొమ్మిది రోజులు కూడా మరి ఈ రోజు ఎంగిలి పూలతో మరి ఎంగిలి పూల బతుకమ్మతో మొదలైన పండగ మరి తొమ్మిది రోజులు కూడా రకరకాల పూలతో మరి ఈ bathukamma సంబరాలు జరుగుతాయి. మరి ఈ రోజుతో మొదలైన పండుగ మరి మహర్ నవమి వరకు కూడా ఈ బతుకమ్మని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు మరి యావత్ దేశం కూడా. మరి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడ్డాక ఇది తెలంగాణ పండగగా కూడా మన ప్రభుత్వం కూడా దీన్ని తెలంగాణ పండగ కూడా మరి మనకు ఇచ్చేసింది. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా ఎంతో ఆ సంతోషాలతో ఆప్యాలతో వాళ్ళ మాంగళ్యాన్ని కాపాడుకోవడానికి అలాగే ఆ ముత్తైదుతనం కాపాడుకోవడానికి ఈ బతుకమ్మని చాలా చక్కగా చేసుకుంటారు. మరి ఇక్కడ ఉత్సవాలందరూ కూడా మీరు చూశారు కదా. మరి ప్రేక్షకులందరికీ కూడా మరొక్కసారి bathukamma విషెస్ తెలియచేస్తూ ప్రేక్షకులందరికీ కూడా ఆ, dasara శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి స్వాతి మైత్రేయ, వనితా టీవీ ఫర్.